మా అక్క ఇచ్చిందండి దీనికి పెద్దమ్మ. ఈ ఫ్రాకు బాగుంది కానీ లూజ్గా పెట్టేసింది. దానికి కొంచెం టైట్గా ఉంటే భలే ఉందన్నమాట ఫ్రాకు. మార్నింగ్ గుడికి వెళ్ళేటప్పుడు ఇది వేసేసాము. అంటే మేము అప్పుడు బట్టలు షాపింగ్ చేయలేదన్నమాట. సో అందుకని ఇది వేసాము. తర్వాత వచ్చేసి మా మరిది గారు ఇచ్చిన ఫ్రాక్ వేసానండి. అందులో స్కై కలర్ ఉంది కదా, అది వేసేసాను అనమాట. గుడికి వెళ్ళే జర్నీ అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఫంక్షన్కి వచ్చేసి నేను చూపించాను కదండి గాగ్రా, అది వేసాను. ఫ్రాక్ వేద్దాం అనుకుంటానికి మా పాప చాలా పేచీ పెట్టడం వల్ల ఇంకేమీ వేయలేదండి. ఇంకా గోల్డ్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మా అన్నయ్య పెట్టాయండి. మా అన్నయ్య ఉంగరం పెట్టాడు. ఉంగరం పెట్టి ఒక ఫ్రాక్ తీసారనమాట. ఇది బాబా గారిది, సరిగా కనిపించడం లేదు. ఇదండి బాబా గారి ఉంగరం అనమాట. ఇది డిజైన్ అండి. ఇది గ్లాస్ వచ్చేసి మా అమ్మ ఇచ్చిందండి.